Hi friends, welcome to my channel Ratna Anupindi. Konaseema అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది పచ్చటి తివాచి పరిచార అన్నట్టుగా పొలాలు, కొబ్బరి తోటలు, పిల్ల కాలువలు. వీటితో పాటుగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా కనుమనాడు జరిగే Jagganna Thota Prabhala Teertham కూడా ఒకటి. ఈ కనుమ పండుగ రోజు జగ్గన్న తోటలో కోనసీమలో వెలిసిన ఏకాదశ రుద్రులందరూ సమావేశం అవుతారని ప్రసిద్ధి. మరి ఈరోజు వీడియోలో ఈ ఏకాదశ రుద్రుల్ని దర్శించుకుని వద్దాము. ఈ Ekadasa Rudrulu అంటే 11 మంది రుద్రుల్ని కూడా మనము నెంబరు వరుస క్రమంలో కాకుండా Jagganna Thota ప్రదక్షిణ క్రమంలో ఎలా దర్శించుకోవాలో చూద్దాము. ఇక్కడ మీకు కనిపించేది ఆ ప్రదక్షిణ మార్గమే. మేము ఈ ప్రదక్షిణ మార్గాన్ని అమలాపురం నుంచి మొదలుపెట్టాము. ఏకాదశ రుద్రుల వరుస క్రమం అటు ఇటు అయినా కూడా ప్రదక్షిణ మార్గం ఎలా వెళ్ళాలో అమలాపురం నుంచి మొదలుపెట్టి అవి క్లియర్గా చూపిస్తాను. ముందుగా అమలాపురానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న మొసలపల్లి గ్రామంలో 7వ రుద్రుడైన నీలకంఠుడిని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామివారు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత భోగేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారము దేవతలు రాక్షసులు క్షీరసాగర మదన సమయంలో వెలువడ్డ విషవాయువులని ఎవరికి హాని లేకుండా చేయడం కోసం శివుడు తన కంఠం నందు నిక్షిప్తం చేసుకుంటాడు. అందుకే నీలకంఠుడైనాడు. ఆ గరళకంఠుడే ఈ మొసలిపల్లి గ్రామం నందు లింగ రూపంలో వెలిసినని చెబుతారు. తనని కొలిచిన వారికి అనంత భోగాలను అందించేవాడు కాబట్టి, అలాగే అంతేకాకుండా అనేక భోగులు అంటే పాములను ఆభరణంగా ధరించినవాడు కాబట్టి అనంత భోగేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఇప్పుడు మనం దర్శించబోయే రుద్రుడు 8వ రుద్రుడు, మృత్యుంజయ రుద్రుడు. పాలగుమ్మి గ్రామంలో నెలకొని ఉన్నాడు. ఈ పాలగుమ్మి గ్రామము ఇందాక చూసిన మొసలిపల్లి గ్రామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శివుడు అర్ధాయుష్కుడైన మార్కండేయుణ్ణి మృత్యుముఖం నుంచి యముడి నుంచి జయించి రక్షించి మృత్యుంజయుడు అయ్యెను. ఈ మృత్యుంజయ రుద్రుడు పాలగుమ్మి గ్రామం నందు లింగ రూపంలో ఆవిర్భవించి చెన్నమల్లేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఈ ఏకాదశ రుద్రుల్ని అంటే ఈ 11 శివాలయాల్ని కూడా మనము 3-4 గంటలలో సీజన్ని బట్టి దర్శించుకుని వచ్చేయచ్చు అమలాపురం నుంచి బయలుదేరి. పండుగలు పర్వదినాలు అయితే కొంచెం లేట్ అవుతుంది. అలాగే ఈ ఏకాదశ రుద్రుల్ని ఒకేసారి దర్శిస్తే మంచిదని అంటారు. ఇప్పుడు మనం దర్శించబోయేది 9వ రుద్రుడైన సర్వేశ్వర రుద్రుడు. ఈ రుద్రుడు గంగలకుర్రు అగ్రహారంలో నెలకొని ఉన్నాడు. ఈ గ్రామంలో శివుడు ఉమాపార్వతీ సమేత శ్రీ వీరేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. ఇక్కడ స్థల పురాణం ప్రకారము దక్షుని యజ్ఞంలో సతీదేవి తన తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక తన కాలుతో నేలపై రాయడం వల్ల ఏర్పడిన అగ్నిజ్వాల యందు కాలి బూడిదైనప్పుడు శివుని ఆగ్రహంతో జన్మించిన వీరభద్రుడు ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. ఇలా ఉగ్రరూపుడైన శివుణ్ణి వీరేశ్వర స్వామిగా లింగరూపంలో ఈ గంగలకుర్రు అగ్రహారంలో వేద పండితులైన బ్రాహ్మణోత్తములు ప్రతిష్ఠించారు. చూడండి, పచ్చని చెట్ల మధ్యన ఎంత మనోహరంగా ఉందో.
ఈసారి మీరు కోనసీమ వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. ఇప్పుడు 10వ రుద్రుడు శ్రీ సదాశివ రుద్రుడు. ఇది గంగలకుర్రు గ్రామంలో ఉంది. మనం ఇందాక చూసిన గంగలకుర్రు అగ్రహారం నుంచి సుమారు 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామంలో శివుడు శ్రీ సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి అవతారంలో దర్శనమిస్తాడు. ఇక్కడ స్థల పురాణం ప్రకారము పూర్వము బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్పవాళ్ళని వాదనకి దిగి ఎటు తేల్చుకోలేక శివుడి వద్దకు వస్తారు. అప్పుడు శివుడు ఆద్యంతములు లేని లింగరూపాన్ని ధరించి బ్రహ్మని శిరస్సుని విష్ణువుని పాదములను చూసి రమ్మని పంపిస్తాడు. విష్ణువు శివుడి రూపాన్ని పాదాలని కనుగొనలేక తిరిగి వచ్చి చూడలేకపోయానని చెప్తాడు. కానీ బ్రహ్మ మాత్రము శివుడి శిరస్సును చూడలేకపోయినా ఒక ఆవుని మొగలు పువ్వుని సాక్ష్యం తెచ్చుకొని తను చూశానని అబద్ధం చెప్తాడు. శివుడికి ఆగ్రహం వచ్చి బ్రహ్మకి పూజా పునస్కారాలు లేకుండా ఉండాలని శపిస్తాడు. ఆ లింగ రూపాన్ని గంగలకుర్రు గ్రామంలో వేద బ్రాహ్మణులు ప్రతిష్ఠిస్తారు. ఆ స్వామియే ఇక్కడ చెన్నమల్లేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇప్పుడు ఏకాదశ రుద్రులలో రెండవ వాడైన మహాదేవ రుద్రుడిని దర్శించుకుందాము. ఈ మహాదేవ రుద్రుడు పార్వతీ సమేత మేనకేశ్వర రూపంలో కే పెదపూడి అనే గ్రామంలో పూజలు అందుకుంటున్నాడు. ఈ పెదపూడి గ్రామము మనం ఇందాక చూసిన గంగలకుర్రు గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారము పూర్వకాలంలో విశ్వామిత్రుడి తపోభంగం కోసము ఇంద్రుడు మేనకని పంపిస్తాడు. విశ్వామిత్రునికి మేనకకి శకుంతల జన్మిస్తుంది. తరువాత మేనక స్వర్గానికి వెళ్ళిపోదామని ప్రయత్నించగా వెళ్ళలేకపోతుంది. అప్పుడు ఆమె శివుణ్ణి ప్రార్థించగా ఆయన ఒక శివలింగాన్ని మేనకకిచ్చి ఆ ప్రదేశంలో ప్రతిష్ఠించమంటాడు. అప్పుడు మేనక కే పెదపూడి గ్రామంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి స్వర్గానికి వెళ్ళిపోతుంది. మేనకచే ప్రతిష్ఠింపబడ్డ లింగం కాబట్టి శివుణ్ణి మేనకేశ్వరుడిగా పిలుస్తున్నారు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న మామగారు ఏం చెప్తున్నారంటే ఈ మేనకేశ్వర స్వామి అలాగే మొదటి రుద్రుడైన వ్యాఘ్రేశుడు ఇద్దరు అన్నదమ్ములని చెప్తున్నారు. అంతేకాకుండా తమకు ఉన్న కొంత స్థలాన్ని ఈ గుడి కోసం కేటాయించారు. అలాగే ప్రభల తీర్థానికి ఇక్కడ నుంచి ప్రభలు చాలా గ్రాండ్గా వెళ్తాయని చెప్తున్నారు.
మీరేదో చెప్తున్నారు వ్యాఘ్రేశ్వరం టెంపుల్.
వ్యాఘ్రేశం దేవుడు ఉన్నాడు కదా, వ్యాఘ్రేశం ఏమైనా ఆయన పేరు ఏంటో, ఆయన ఈయన అన్నదమ్ములట. శిఖరాలు రెండు, ప్రభలు రెండు ఇలా కలుస్తాయి అక్కడ. ఎంత జనం పెడతారు.
ఇప్పుడు మొదటి రుద్రుడైన శ్రీ విశ్వేశ్వర రుద్రుడిని దర్శించుకుందాము. ఈ విశ్వేశ్వర రుద్రుడు వ్యాఘ్రేశ్వరంలో నెలకొని ఉన్నాడు. ఈ వ్యాఘ్రేశ్వరము పెద్దపూడి నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామంలో శివుడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి సమేత వ్యాఘ్రేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. చూడండి, చుట్టూ పచ్చని పొలాలు, చెట్లు, పంట కాలువలు, చక్కని ఇళ్లతోటి ఎంత అందంగా ఉందో.
ఇక్కడ ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వము ఒక శివభక్తుడైన బ్రాహ్మణుణ్ణి పులి తరుముతుంది. బ్రాహ్మణుడు భయంతో పరిగెత్తి ఒక మారేడు చెట్టు ఎక్కి భయంతో శివుణ్ణి జపిస్తూ ఉంటాడు. అలా శివుణ్ణి జపిస్తున్న ప్రతిసారి కూడా ఒక్కొక్క మారేడు దళాన్ని కోసి కింద వేస్తూ ఉంటాడు. ఆ దళం కింద ఉన్న పులి మీద పడుతుంది. అలాగా ఆ పులి మారేడు దళాలతోటి కప్పబడుతుంది. కొంతసేపటికి ఆ బ్రాహ్మణుడు కిందకి దిగి చూస్తే ఆ పులి శివలింగ రూపం ధరించి ఉంటుంది. పులిని సంస్కృతంలో వ్యాఘ్రం అంటారు కాబట్టి అప్పటి నుంచి శివుడికి వ్యాఘ్రేశ్వరుడు అన్న పేరు వచ్చింది. అలాగే ఆ గ్రామానికి కూడా పేరు వ్యాఘ్రేశ్వరం అనే పేరు నిలబడిపోయింది. ఈ చుట్టూ ఉన్న వాతావరణానికే మనసు అదో లోకానికి వెళ్ళిపోతుంది. ఆ మహాదేవుని హారతులు అందుకోండి. చూడండి, విశాలమైన ప్రశాంతమైన వాతావరణంలో ఆలయ ప్రాంగణం ఎంత బాగుందో. మేము వెళ్ళిన టైంలో ఖాళీగా ఉంది, కానీ మామూలుగా పండుగలు పర్వదినాలు అయితే చాలా రష్గా ఉంటుంది. ఇప్పుడు 11వ రుద్రుడైన శ్రీ మన్మహాదేవ రుద్రుని దర్శించుకుందాము. ఇక్కడ శివుడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి సమేత అభినవ వ్యాఘ్రేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయము పుల్లేటికుర్రు అనే గ్రామంలో ఉంది. ఈ పుల్లేటికుర్రు మనం ఇందాక చూసిన వ్యాఘ్రేశ్వరానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామానికి పూర్వము పుండరీకపురం అనే పేరు ఉండేది. పుండరీకము అంటే వ్యాఘ్రము, అంటే పులి అని అర్థము. వ్యాఘ్రేశ్వరంలో వ్యాఘ్రేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి ఇక్కడ అభినవ వ్యాఘ్రేశ్వర స్వామి అని పిలుస్తారు. కాలక్రమంలో పుండరీకపురం కాస్త పుల్లేటికుర్రు అయ్యింది. ఇక్కడ కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వకాలంలో విష్ణుమూర్తి శివుణ్ణి సహస్ర కమలాలతోనూ సహస్రనామాలతో పూజిస్తాడు. దానికి సంతోషించిన మహాదేవుడు విష్ణువుకి సుదర్శన చక్రాన్ని బహుకరిస్తాడు. ఆ మహాదేవుడు పుల్లేటికుర్రు గ్రామంలో లింగ రూపంలో ఆవిర్భవిస్తాడు. అప్పటి నుంచి పుల్లేటికుర్రు గ్రామానికి పుండరీకపురము అని పూర్వకాలంలో పేరుందని చెప్పాను కదా, అలా వచ్చింది ఆ పేరు. ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం ఉన్న లింగాన్ని దర్శిస్తే చాలా పుణ్యం.
ఇదిగో చూడండి, ఎరుపుసార కనపడుతుందా?
దాని విశిష్టత ఇక్కడ పూజారి గారి మాటల్లో వినండి.
ఎరుపుసార ఈ పక్కనే పక్కన లైట్గా గంధం కలర్ కనపడిందా?
అవును.
ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది.
అవును.
ఇదిగో చూడండి, ఈ మూల కూడా ఉంది. కనపడిందమ్మా?
అవును.
ఇదిగో ముందు ముందు పుట్టుమచ్చలు ఉంటుంది చూడండి, కనపడిందా?
ఆ! ఆ!
బ్రహ్మసూత్ర చెప్పండి. బ్రహ్మసూత్ర శివాలయే దర్శనంచ దర్శనంచ సహస్ర శివాలయ దర్శనం పుణ్యం లభతి. ఇటువంటి శివాలయం కనుక దర్శనం చేసుకుంటే, అంటే బ్రహ్మసూత్ర శివాలయం కనుక దర్శనం చేసుకుంటే, ఒకేసారి 1000 శివాలయాల దర్శనం చేసుకుంటే ఎంతైతే పుణ్యఫలం వస్తుందో అటువంటి పుణ్యఫలం వస్తుంది అని చెప్పబడి ఉందండి. బ్రహ్మసూత్ర అర్ధచంద్రాకారంచ ద్వితీయ వర్ణ తృతీయ రేఖే విశేషే పుణ్యం లభతే. అంటే ఈ బ్రహ్మసూత్రం ఎలా ఉందండి అంటే అర్ధచంద్రాకారంగా ఉంది. ఏమి రెండు వర్ణాల్లో ఉంది. రెండు వర్ణాలంటే ఒకటి లైట్గా గంధం కలరు, ఇంకొకటి లైట్గా కుంకుమ రంగు, రెండు వర్ణాల్లో ఉంది. ఇటువంటి బ్రహ్మసూత్రాన్ని కనుక దర్శనం చేసుకుంటే విశేషమైన పుణ్యఫలం వస్తుంది అని చెప్పబడి ఉందండి. అంటే మూడు రేఖలుగా ఉంది. మూడు రేఖలు రెండు ఎడాపెడా కూడా గంధం రంగులో ఉన్నాయి. రెండవది ఏమిటంటే మయాన్ని కుంకుమ రంగులో ఉంది. బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు ఇక్కడ ఒక చిన్న ఎరుపు చార కనపడుతుంది చూడండి. ఆ ఎరుపు చార పార్వతీదేవి అన్నమాట. బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడు పార్వతీదేవితోడు కూడుకుని ఈ శివలింగంలో నిక్షిప్తమై ఉన్నారు. వీరు ఎంత పుణ్యఫలాన్ని ఇస్తారో మనకు తెలియదు, కానీ విశేషమైన పుణ్యఫలం వస్తుంది అని చెప్పబడి ఉందండి.
ఇక్కడ కూడా స్వామి హారతి అందుకోండి. ఇప్పుడు ఇరుసుమండలో కొలువై ఉన్న మూడవ రుద్రుడు త్రయంబకేశ్వర రుద్రుడిని దర్శించుకుందాము. ఇక్కడ శివుడు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనందరామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఇరుసుమండ గ్రామము ఇందాక మనం చూసిన పుల్లేటికుర్రు నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఉన్న పురాణ కథనం ప్రకారము రావణ సంహారం తర్వాత శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులతోటి పుష్పక విమానంలో అయోధ్యకు వెళ్తుండగా మార్గ మధ్యంలో ఈ ఇరుసుమండ గ్రామం దగ్గర ఆగిపోతుంది. అప్పుడు శ్రీరాముడు శివుణ్ణి ప్రార్థించి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తాడు. ఆ పూజా ఫలితంగా ఆ పుష్పక విమానము ముందుకు కదులుతుంది. అప్పుడు వారందరూ ఆనందభరితులవుతారు. రాముడితో ప్రతిష్ఠింపబడిన శివలింగం కాబట్టి రామేశ్వరుడని, అందరికీ ఆనందాన్ని కలిగించింది కాబట్టి ఆనంద రామేశ్వరుడని పిలుస్తారు. ఇప్పుడు వక్కలంక గ్రామంలో నెలకొని ఉన్న నాలుగవ రుద్రుడు త్రిపురాంతకుని దర్శించుకుందాము. ఇక్కడ శివుడు శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ వక్కలంక గ్రామము మనం ఇందాక చూసిన ఇరుసుమండ గ్రామం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇక్కడ చెప్పిన కథనం ప్రకారము తారకాసురుని పుత్రులు ముగ్గురు కూడా మూడు పురములుగా మారి త్రిపురాసురులుగా పేరొందుతారు. వారు పెట్టే బాధలు భరించలేక దేవతలందరూ కలిసి త్రిపురాసురుల్ని సంహరించాలని శివుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు వాళ్ళని సంహరించి వక్కలంక గ్రామంలో శివలింగ రూపంలో ఆవిర్భవిస్తాడు. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న బ్రాహ్మణోత్తములందరూ కలిసి శివలింగాన్ని ప్రతిష్ఠించి విశ్వేశ్వరుడిగా పేరు పెట్టి పూజిస్తారు. మొత్తం అంతా ఏకాదశ రుద్రుల లిస్ట్ అంతా ఉంది చూడండి.
ఇప్పుడు ముక్కామల గ్రామంలో కొలువై ఉన్న ఆరవ రుద్రుడు శ్రీ కాలాగ్ని రుద్రుడిని దర్శించుకుందాము. ఈ ముక్కామల గ్రామం మనం ఇందాక చూసిన వక్కలంక గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శివుడు బాలా త్రిపుర సుందరీదేవి సమేత రాఘవేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ 2 కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకటి, రావణ సంహారం తరువాత అగస్త్య మహాముని అయోధ్యకు వెళ్తున్న రాముడితోటి ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. కాలాగ్నిరుద్రుడు శ్రీరాముడికి దివ్యాస్త్రములు, ఖడ్గము ప్రసాదిస్తాడు. రాఘవుడితో ప్రతిష్ఠించబడిన శివలింగం కాబట్టి రాఘవేశ్వర స్వామిగా పిలువబడుతున్నాడు. రెండవ కథ, పాండవ వనవాస కాలంలో శివుడు అర్జునుడిని పరీక్షించదలిచి కిరాతకుని వేషంలో అర్జునుడి ధైర్య సాహసాలు పరీక్షిస్తాడు. ఆ పరాక్రమములు అవి ధైర్యము చూసి పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తాడు. ఆయనే ఈ కాలాగ్ని రుద్రుడు అని మరొక కథనం. ఈ ఏకాదశ రుద్రుల్ని ఒకే రోజు దర్శించుకుంటే ఎంతో పుణ్యమని చెబుతారు. చూడండి, ఇలా ఇళ్ల మధ్యన ఉన్న ఈ ఆలయం ఎంత అందంగా ఉందో. ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరైనా ఎప్పుడైనా అమలాపురం రావడం జరిగితే తప్పకుండా ఈ ఆలయాలని దర్శించుకోండి. ఇప్పుడు నేదునూరు గ్రామంలో నెలకొని ఉన్న ఐదవ రుద్రుడు శ్రీ త్రికాగ్ని కాల రుద్రుని దర్శించుకుందాము. ఈ గ్రామం మన ఇందాక చూసిన ముక్కామల గ్రామం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామివారు సర్వమంగళ పార్వతీదేవి సమేత చెన్నమల్లేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ చెప్పబడిన కథనం ప్రకారము 3 అగ్నుల యందు హోమం చేసిన ద్రవ్యములను స్వీకరించి శివుడు లింగరూపాన్ని ధరించడం మూలన త్రికాగ్ని కాలుడిగా పిలువబడుతున్నాడు. త్రికాగ్ని కాలుడిగా పిలువబడే ఈ శివలింగాన్ని అగస్త్య మహర్షి ఈ నేదునూరు గ్రామంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి శివుడు శ్రీ ఉమా చెన్నమల్లేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇంతటితో ఈ ఏకాదశ రుద్రుల దర్శనము ప్రదక్షిణ క్రమం పరిసమాప్తమవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ అమలాపురం వెళ్ళాలంటే సుమారు 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ ఏకాదశ రుద్రుల దర్శనం తర్వాత అయినవేలు విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవాలని ఈ మధ్యన చెబుతున్నారు. అక్కడికి వెళ్ళాలంటే నేదునూరు నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.